పోయిన వీడియోలో ఫ్రెండ్లీ నైబర్హుడ్ గురించి మాట్లాడాను. అంటే చూడండి, జనవరి నెల మీకు ఎస్ జయశంకర్ గారు ఈరాన్ వెళ్ళేరు అని మనం మాట్లాడుకున్నాం. కొన్ని ఒప్పందాలు. ఫైనల్గా జయశంకర్ గారు ఏమన్నారు అంటే, మా ఫ్లాగ్తో ఉండే ఒక కార్గో షిప్ అనండి, లేదా ఒక నేవల్ షిప్ అనండి, ఇది ఇక్కడ అరేబియన్ సీలో తిరుగుతున్నప్పుడు ఈ హూదీ రెబల్స్ అనేవాళ్ళు దాడులు చెయ్యకూడదు. అంటే వాళ్ళ దగ్గర చాలా పవర్ఫుల్ మిజైల్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి. లిటరల్గా వాళ్ళు వచ్చి ఒక ఓడ మీద దాడులు చేసి హైజాక్ చేసి లోపల ఉండే క్రూ మెంబర్స్ని కిడ్నాప్ కూడా చేయగలరు. ఇలాంటిది ఏది కూడా భారత్ విషయంలో జరగకూడదని జయశంకర్ గారు క్లియర్గా చెప్పేసి వచ్చారు. ఈరాన్ యొక్క కౌంటర్ పార్ట్ వాళ్ళ ఫారిన్ మినిస్టర్ కూడా I promise అండి, ఇలాంటివి జరగవు అని చెప్పి వాళ్ళు కూడా మాట ఇచ్చారు. మళ్ళీ ఈరాన్ యొక్క పెట్రోల్ ఇండియా దాకా రావడానికి ఒక కొత్త రకమైన మ్యారిటైమ్ పాత్ను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. నిన్న వచ్చిన వార్త వినండి ఫ్రెండ్స్, మీరు షాక్ అవుతారండి. దీన్ని ఎఫ్వి ఈమాన్ అంటారు. ఎఫ్వి ఈమాన్ అని చెప్పి ఈరాన్కి సంబంధించిన ఒక వెజల్. సో ఇది మీకు గల్ఫ్ ఆఫ్ ఏడన్ వైపు వస్తుంది. అంటే గల్ఫ్ ఆఫ్ ఏడన్ అన్నప్పుడు హూదీ రెబల్స్ ఉండే ప్రాంతం. అంటే ఈరాన్ వాళ్ళ బాస్ అండి, వాళ్ళు సల్యూట్ కొట్టి వెళ్ళండి అని చెప్పాలి. కానీ ఇదే గల్ఫ్ ఆఫ్ ఏడన్ దగ్గర సోమాలియా పైరేట్స్ ఉన్నారు, వాళ్ళు కాచుకొని ఉన్నారు. కొత్తగా ఏమైనా ఓడలు వస్తున్నాయా, ఇమీడియట్గా ఓడల మీద దాడులు చేసి ఆ ఓడని హైజాక్ చేసి లోపల ఉండే క్రూ మెంబర్స్ని మనము కిడ్నాప్ చేయొచ్చు, లేదా వాళ్ళని చూపించి ఆ దేశాన్ని బెదిరించవచ్చు. ఇది పైరేట్స్ యొక్క ప్లాన్. కరెక్ట్గా ఈ ఎఫ్వి ఇమాన్ అనబడే ఈ వెసల్ ఈరాన్కి సంబంధించిన ఓడ అక్కడికి వస్తున్నప్పుడు హౌదీ రెబల్స్ అమెరికా వాడిని ఎదిరించడానికి బిజీగా ఉన్నప్పుడు ఈ సోమాలియా పైరేట్స్ ఏం చేశారు, ఈ ఓడలోకి వచ్చేసారు. వచ్చి అందులో పదకొండు మంది క్రూ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా బంధించేశారు. చూడండి విచిత్రము, బంధించిన వెంటనే ఒక డిస్ట్రెస్ కాల్ ఉంటుంది కదా, సేవ్ our souls అని చెప్పి వీళ్ళు ఒక సైరన్ మోగిస్తారు. మీకు ఈ ఓడలో ఉండే క్యాప్టెన్ ఈరాన్ దేశానికి, ఈరాన్కి సేవ్ our souls అని ఒక డిస్ట్రెస్డ్ కాల్ పంపలేదండి. ఎవరికి పంపాడు అంటే భారత్ నేవీకండి, ఐఎన్ఎస్ సుమిత్ర. సో ఇమీడియట్గా ఐఎన్ఎస్ సుమిత్ర అలర్ట్ అయింది. ఆహా, ఇక్కడ ఎవరికో ఏదో సమస్య ఉంది, మనము రక్షించాలి. ఎవరి ఓడ? ఈరాన్కి సంబంధించిన ఓడ. ఆ ప్రాంతంలో ఈరాన్ని ఎదిరించే దేశము ఎవరూ కూడా లేరు. ఏ ఒక తీవ్రవాద సంస్థ కూడా ఈరాన్ ఓడని ఇలా హైజాక్ చేస్తారని ఊహించరండి. ఎందుకంటే ఆ చుట్టూరుతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరాన్ వాళ్ళ ప్రాక్సీస్. ఆయుధాలు, మిజైళ్లు, డ్రోన్లు అన్నీ ఈరాన్ వాళ్ళు ఇచ్చిందే. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి, సోమాలియా పైరేట్స్ ఇరాన్ ఓడను వీళ్ళు హైజాక్ చేశారు. సో వెంటనే ఐఎన్ఎస్ సుమత్రా ఏం చేసిందంటే మీకు ర్యాపిడ్ స్పీడ్లో అక్కడికి వెళ్ళింది. సో వెళ్ళిన ఓడ ఏంటంటే కంటిన్యూస్ సైరన్స్, మేము వస్తున్నాము, మీరు అక్కడి నుంచి పారిపోండి, లేకపోతే తీవ్ర స్థాయిలో మీ మీద దాడులు ఉంటాయి, ఒక్కళ్ళు కూడా ప్రాణాలతో మిగలరు అన్నప్పుడు అంత పెద్ద ఒక ఐఎన్ఎస్ సుమత్రా యుద్ధ నౌక వీళ్ళ మీదకి వస్తున్నది చూసి ఆ చిన్న చిన్న బోట్లలో ఆ సోమాలియా సముద్రపు దొంగలు అటు నుంచి అటే పారిపోయారు. ఇలాగ ఈ పదిహేడు మంది క్రూ మెంబర్స్ని మనము కాపాడాం. అంటే ఈరాన్ సహాయం అడగడానికి జయశంకర్ గారు వెళ్ళారు, అలాంటిది ఆ ఈరాన్ ఓడని మనము కాపాడాం, ఇండియన్ నేవీ కాపాడింది. ఇది ఇందులో ఉండే గొప్ప విషయం. సరే, ఇది జరిగింది కదా, చాలా చాలా thanks, మీరు మా వాళ్ళని కాపాడారు అని చెప్పి ఈరాన్ వైపు నుంచి ప్రశంసలు. ఇంతలోనే చూడండి ఇంకొక ఈరాన్ ఓడ, దీన్ని అల్నామీ అంటారు. ఈ అల్నామీలో పదకొండు మంది క్రూ మెంబర్స్ ఉన్నారండి. వీళ్ళందరూ ఎవరు? పాకిస్తాన్ దేశానికి సంబంధించిన క్రూ మెంబర్స్. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, అల్నమీలో వీళ్ళు ఉన్నారు. మళ్ళీ మనకే, మళ్ళీ ఐఎన్ఎస్ సుమత్రాకే ఈ ఎస్ఓఎస్ కాల్ వచ్చింది. ఈరాన్ దాకా వెళ్ళలేదు, మళ్ళీ ఐఎన్ఎస్ సుమత్రా వెళ్ళింది. ఇదేలాంటి బెదిరింపు. ఇక్కడ ఏం చేసాం మనము? ధృవ అనబడే హెలికాప్టర్స్ని కూడా వాడాం. లిటరల్గా మనం ఏరియల్ వ్యూలో మీరు ఎక్కడెక్కడ ఉన్నారు, మీ దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయో మాకు బాగా తెలుసు, ఇక్కడ నుంచి మేము కాల్పులు జరపగలము, ఒక్కళ్ళు కూడా ప్రాణాలతో తిరిగి వెళ్ళరు, గమనించండి, ఇది ఇండియన్ నేవీని పదే పదే మనం బెదిరించడంతో మళ్ళీ సోమాలియా పైరేట్స్ భయపడిపోయి మీకు అల్నమీని వదిలేసి వాళ్ళు మళ్ళీ పారిపోయారు. ఇలాగ పాకిస్తాన్ దేశానికి సంబంధించిన పదకొండు మెంబర్స్ని మనం కాపాడామండి. అంటే మనకు ఎవరితో శత్రుత్వం ఆలోచించండి. మాల్దీవ్స్ వీడియో గురించి మాట్లాడారు, వాళ్ళ అధ్యక్షుడు మూర్ఖుడు ప్రో చైనా అనుకొని ఇండియాతో శత్రుత్వం పెంచుకోవాలనుకున్నాడు. వాడి వార్తలు తెలిస్తే Indian Ocean region, Arabian Sea, ఇక్కడ ఎవరి ఓడలు తిరుగుతున్నాయి, జస్ట్ you find out. ఒక్క చైనా ఓడ, ఒక్క పాకిస్తాన్ యుద్ధ ఓడ, ఇలా ఒక వాణిజ్య నౌకను సేవ్ చేసినట్టు, లోపల ఉండే క్రూ మెంబర్స్ని కాపాడినట్టు ఒక వార్త ఉందా మీకు? ఒక న్యూస్ రిపోర్ట్ ఉందా? మనం జనవరి పద్దెనిమిది అమెరికా ఓన్డ్ వెజల్ అండి, జెన్కో పికార్టియన్ అంటారు, దీనిని మనం సేవ్ చేసాం, మనం లిటరల్గా రెస్క్యూ చేసాం. అదే మీరు జనవరి ఇరవై ఏడు యూకేకి సంబంధించిన, అంటే ఏంటి, యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించిన ఒక ఆయిల్ ట్యాంకర్ అండి. సో అది మీకు మంటల్లో చిక్కుకుపోయింది. మీకు లిటరల్గా వాళ్ళు మిజైల్ దాడులు చేశారు. ఎవరు? హూదీ రిబల్స్. ఎందుకు? యుఎస్, యూకే వాళ్ళ శత్రు దేశాలు కాబట్టి ఆ వెజల్స్ మీద చాలా పెద్ద లెవెల్లో దాడులు జరిగాయి. మీకు ఈ మంటలను ఆర్పడానికి ఎవరు వచ్చారు? మళ్ళీ ఇండియన్ నేవీ అక్కడికి వెళ్ళింది. మనం ఈ మంటలనంతా ఆర్పేము. లోపల ఉండే క్రూ మెంబర్స్ ఏంటి, జెన్కో పికార్డియన్ అండి, ఇలాగే బ్రిటిష్కి సంబంధించిన ఆయిల్ ట్యాంకర్స్ లోపల ఉండే క్రూ మెంబర్స్ అని కాపాడడం కాదు, వాళ్ళకి కావలసిన ఆ మెడికల్ ఫెసిలిటీస్ ఏంటి, ఆ హెల్ప్ ఏంటి, పక్కన ఉండే పోర్టుకు తీసుకెళ్ళాము, వైద్య పరీక్షలు చేశాము, you are safe అండి, మీరు మళ్ళీ మీ పనిలోకి వెళ్ళిపోవచ్చు, ఆ ట్రాన్సిట్ పాత్ ఏది ఉందో మీరు ఎంచుకోండి వెళ్ళిపోండి. ఏంటి, అరేబియన్ సీ నుంచి ఇండియన్ ఓషన్ రీజన్, అక్కడి నుంచి వాళ్ళు సింగపూర్ అనండి, మలేషియా అనండి, సౌత్ చైనా సీ లేదా పసిఫిక్ ఓషన్ ఎందులోకైనా వెళ్ళొచ్చు. అంటే మనకు ఇక్కడ అమెరికా వాడు మిత్రుడే, యూకే వాడు మిత్రుడే, వీళ్లతో మీకు భీకరమైన యుద్ధము చేస్తున్న ఈరాన్ ఒంటరి పోరాటం, ఈరాన్ ఇవాళ చేస్తున్నది ఒంటరి పోరాటం. వాళ్ళ షిప్పులను కూడా మనమే కాపాడుతున్నాం. అంటే ఇక్కడ మీ పాలసీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, జీరో టాలరెన్స్ ఆన్ టెర్రరిజం. టెర్రరిజంకి సంబంధించి ఎవడు ఉన్నా కూడా, ఏ దేశస్థుడైనా కూడా మేమైతే విడిచిపెట్టము. అది పాకిస్తాన్ క్రూ మెంబర్స్ అవ్వచ్చు, ఆ దేశానికి సంబంధించిన పౌరులే లోపల ఉన్నారు, మీకు ఈరాన్కి సంబంధించిన క్రూ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ యూకే వాళ్ళు అనండి, యుఎస్ వాళ్ళు. ఇప్పుడు యూకే యుద్ధ నౌకలో ఇరవై రెండు మంది భారతదేశానికి సంబంధించిన క్రూ మెంబర్స్ అండి, వాళ్ళని కూడా మనం కాపాడ. ఇక్కడ ఇండియన్సా, అమెరికన్సా, పాకిస్తానీసా, ఈరాన్ వాళ్ళ, మనకు ఏ తేడా లేదండి. తీవ్రవాదము అక్కడ వీళ్ళని కాపాడాలి, మనము వెళ్ళాము, కాపాడాము. ఇంత ఒక గొప్ప ఉద్దేశాలు మనకున్నాయి, ఎక్కడ ఎటువంటి తేడా లేదు, తారతమ్యాలు లేవు. ఇవన్నీ తెలుసుకోకుండా ఒక చిన్నపాటి దేశము మనల్ని ఎదిరిస్తే ఏం జరుగుతుంది? ఇవాళ అందరూ ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు మాల్దీవ్స్ అధ్యక్షుడు భారత్కి వ్యతిరేకంగా వెళ్ళడం వలన వాడి ప్రభుత్వమే కూలిపోతుంది, అలాంటి ఒక కుట్ర భారత్ చెయ్యగలదు అని అనుకున్నారు. అలా ఏమీ లేదండి. మనము ప్రతి వాళ్ళని కూడా ఫ్రెండ్లీ నైబర్హుడ్ అని చూసాము, ఎవరికి అవసరం ఉన్నా కూడా వాళ్ళని కాపాడడానికి వెళ్ళాము. మనము ఎక్కడా కూడా ఈ తేడాలు చూడం. నువ్వు పాలిటిక్స్ చేస్తే కావాలనేసే నన్ను అవమానించాలనుకుంటే, మోదీ గారు లక్షద్వీప్కి వెళ్తున్నారంటే నా దేశం, నా దేశములో నేను ఎక్కడైనా తిరగగలను, నువ్వు ఎవడరా నన్ను అడగడానికి, నువ్వు ఎవడు నన్ను క్రిటిసైజ్ చేయడానికి? దాని యొక్క పర్యవసానం ఎలా ఉంది, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉందంటే, మాల్దీవ్స్లో ఇవాళ వాళ్ళ ప్రభుత్వమే కూలిపోవచ్చు, కానీ ఇండియా అరేబియన్ సీ దగ్గర ఏడు వందల నాటికల్ మైల్స్ దగ్గర హై సీస్ అండి, ఇక్కడ వెళ్ళి రెండు ఈరాన్ ఓడలను కాపాడడము, అందులో ఉండే పాకిస్తాన్ క్రూని కూడా కాపాడడము చాలా గొప్ప విషయం. అంటే దీన్ని బట్టి ఇండియా విశ్వమిత్ర, ప్రపంచంలో ప్రతి ఒక్క దేశముతో కూడా మేము స్నేహమే కోరుకుంటున్నాము, వాళ్ళకి అవసరం అన్నప్పుడు ఇండియా ఎప్పుడూ కూడా ఉంటుందని చెప్పడానికి మనం ఈ పనులు చేస్తున్నాము. సో ఇండియన్ నేవీ కనబరిచిన ఈ ధైర్య సాహసాలు ఇవాళ ప్రపంచమంతా కూడా కొనియాడుతుంది. మరి ఈ వార్తలు మీరు విన్నారా? వింటే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.